ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనము. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అపరాధముల చేతను పాపముల చేతను మీరు మరణించిన వారై ఉన్నారని వాక్యము సెలవిస్తూ ఉన్నది. బైబిల్లో మరణము అంటే వేరుపరచడమని అర్థము. దీని అర్థము ఆత్మ శరీరాన్ని నుంచి వేరయ్యేటప్పుడు కలిగే భౌతిక మరణము మాత్రము కాదు గాని ఆత్మ దేవుని నుండి వేరుపరచడం వలన కలిగే ఆధ్యాత్మిక మరణము. అనగా ఇది శరీర మరణము కాదు గాని ఆత్మీయ మరణమును చూపుతూ ఉన్నది. అయితే పౌలు గారు సచ్చిన వారికి పత్రిక వ్రాస్తూ పరిశుద్ధులు అంటూ ఉన్నాడు. భౌతికంగా వారు పండితులు, వేదాంతులు, ఉన్నత స్థాయి, అత్యున్నత స్థాయి గలవారు. లోకరీత్యా వారికి చాలా ఆధిక్యతలు ఉన్నాయి. కానీ దేవుని దృష్టిలో వారు సచ్చిన వారే. ఎలాగంటే వారి పాపాన్ని బట్టి సచ్చిన వారుగా ఉన్నారు. క్రీస్తు రక్తంలో కడగబడని వారు ఎవరైనా సరే వారు మృతులే. జీవించుచున్నారన్న పేరు మాత్రమే ఉండవచ్చు గాని జీవము లేని స్థితిలో ఉన్నట్టే. మానవులు పాపములో పుట్టినవారే. దావీదు కీర్తనలో మనం గమనించినప్పుడు, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెనని తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే మానవుడు పాపాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే పాపంలో ఉండి చనిపోతే నిత్య నరకానికి వెళుతారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో, మీరు మీ పాపములోనే ఉండి చనిపోవుదురు, నేను వెళ్ళు చోటికి మీరు రాలేరని వారితో చెప్పాను. సాతాను ఆయుధాల్లో ప్రాముఖ్యమైనది అసత్య ప్రచారము. మనుషులని దీని ద్వారా వాడు అవిధేయతకు పురికొల్పుతాడు. దేవుడు ఆదాము అవ్వలతో మీరు వాటిని తినుదినమున సచ్చెదరు అన్నాడు. అయితే సాతాను మీరు చావనే చావరు అన్నాడు. ఆది నుండి వాడు సత్యమందు నిలిచినవాడు కాడు, వాని యందు సత్యమే లేదు. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది.
ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో తెలియజేస్తూ ఉన్నది. నా మాట వింటే మీరు బ్రతుకుతారని ప్రభువే సెలవిచ్చాడు. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని గమనిస్తే, మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదుకుడి, అలాగు చేసిన ఎడల మీరు అనుకుని చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా నుండునని తెలియజేస్తున్నాడు. అలాగనే ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనములో, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవరునూ ఆర్పివేయలేకుండా అగ్ని పడినట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి దాన్ని నాశనము చేయును. అయితే ప్రియులారా, పాపములో సచ్చిన వారు క్రీస్తులో బ్రతికింపబడ్డారు. దేవుని కృపా సహితమైన రక్షణలో యేసుక్రీస్తునందలి విశ్వాసము ద్వారా శుద్ధీకరించబడుటకు పరిపూర్ణమైనటువంటి ఏర్పాటు ఉన్నది. పరిశుద్ధాత్ముడు కలిగించే నూతన జన్మ ద్వారా నూతన హృదయము కలుగుతుంది. మనస్సు నూతన పరచబడుతుంది. స్వభావము కూడా మార్పు చెందుతుంది. కనుక ప్రియులారా, పాపంలో సచ్చి ఉండుటకు బదులుగా జీవము సాధ్యమవుతుంది. దేవుడు తన అపరిమితమైనటువంటి కృపచేత క్రీస్తు యేసునందు పాపిని పరిశుద్ధునిగా చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.